Hello my dear viewers, ఈరోజు ఒక సూపర్ రెసిపీ అండి, స్టఫ్డ్ మసాలా కాకరకాయ. ఇది కనుక చేసుకుంటే 2-3 రోజులైనా సరే అస్సలు పాడవదు. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. సో చూడండి, ఈ విధంగా నాకు మార్కెట్లో బుచ్చి బుచ్చి కాకరకాయలు దొరికాయి. నేను వీటి స్కిన్ ఏమీ పీల్ చేయలేదు, అలాగే వాటి లోపల ఉన్న గింజలన్నీ తీసేసి తలాతోక కట్ చేసి గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. వాటిలో ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పక్కన పెడితే కొద్దిగా నీరు ఊరుతాయి కదా, ఆ నీటిని మాత్రమే మనం పిండేసుకొని ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టి చక్కగా మగ్గించుకోవాలి. ఆ లోపల ఒక కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ½ కప్పు శనగపప్పు, ½ కప్ పల్లీలు వేసుకొని 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, ఇవన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకొని అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 6-7 ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేస్తున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. దాంతోపాటే మనము ఈ కాకరకాయ గింజల్ని కూడా మనం ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో టేస్ట్ కోసం 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ వేసుకుంటే ఈ కాకరకాయ మసాలా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని అంటే ఈ మసాలాని కాకరకాయలోనే కాకుండా ఆలుగడ్డ, దొండకాయ, బీన్స్ లాంటి అన్ని కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. మసాలా ప్రిపేర్ అయ్యే లోపల చూడండి, కాకరకాయలు చక్కగా మగ్గిపోయాయి, చక్కగా రెడ్ కలర్లో కూడా వచ్చాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలాని మనము స్టఫ్ చేసుకోవాలి. అన్ని కాకరకాయలోకి చక్కగా స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే ఫైనల్ స్టెప్ చేసేయచ్చు. ఫైనల్ స్టెప్లో సింపుల్గా మనము ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిన తర్వాత చిన్న టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, పసుపు, కారం మీకు సరిపడా అంత వేసుకొని ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. చక్కగా అన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటే మంచి అరోమా వస్తుంది. దీంట్లో మనము స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ వేసుకొని చక్కగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకుంటే శనగపిండితో ఈ కరివేపాకు కలిసిన ఫ్లేవర్ కలిసి చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మనము అలాగే పకోడీలా కూడా తినేయచ్చు, అన్నంతో కూడా కలుపుకొని తినేయచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒక్కసారైనా దీన్ని ట్రై చేయండి. ఇది ఒక్కసారి తయారు చేసుకుంటే 2-3 రోజులైనా ఉంటుంది, అస్సలు పాడవదు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.